అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే ఈ వారంలో మూడు భారీ నోటిఫికేషన్లు అయితే రాబోతుంది. సో ఇప్పుడే ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉన్నది. సో ఎన్నికల ముందే రా వచ్చేటటువంటి మూడు భారీ నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకు అంగన్వాడీకి సంబంధించినటువంటి కొలువుల జాతర అయితే రావడం జరిగింది. దా దాదాపు కూడా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులతో భర్తీకి సిద్ధంగా ఉన్నదండి. సో అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్స్. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా కనుక చూసుకున్నట్లయితే మనం రీసెంట్గా చెప్పుకున్నాము. సో ఏదైతే వైద్య శాఖలో పోస్టులు భర్తీ చేయబోతున్నారు అనేసి, సో ఆల్రెడీ నిన్ననే మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దాదాపుగా పదహారు వందల ఇరవై మూడు వైద్యుల పోస్టుల భర్తీకి మరి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వీడియో చేసినాను, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి సార్. అయితే నెక్స్ట్ ఇంకో పోస్ట్ ఏంటిదంటే మరి ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ ఎఫ్బిఓ సంబంధించినటువంటి పోస్టు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఆ డిఈఓ సంబంధించినటువంటి పోస్ట్ అనేది ఈ మూడు భారీ నోటిఫికేషన్లు అయితే ప్రభుత్వము సిద్ధంగా ఉన్నదండి. ఒకటి అంగన్వాడీ పోస్టులు, రెండు ఎఫ్బిఓ, రెండు మూడు డిఈఓ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఫైల్స్ అనేది ఆల్రెడీ మనకు అందడం జరిగింది. కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే సీఎం గారి చేతుల దగ్గరే ఉన్నది ఫైల్స్. సో ఏ క్షణంలో అయినా ఈ ప్రకటన అనేది రాబోతుందండి. మొన్న రీసెంట్గానే ఈ యొక్క వైద్య సంబంధించినటువంటి పోస్టుల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఇక పైనుంచి తెలంగాణలో వన్ బై వన్ వరుస వరుసగా నోటిఫికేషన్లు అయితే జాతర అయితే మోగనున్నది. సో రీసెంట్గానే మనము డిప్యూటీ సీఎం గారితో కలిసి మరి దీనికి సంబంధించినటువంటి ప్రకటనలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో మరి వారంలో నిరుద్యోగులతో భేటీ అయ్యి మళ్ళీ జాబ్ క్యాలెండర్ను ఇంకా పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో సో వచ్చే అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుందండి. నిండు అసెంబ్లీ సాక్షిగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇంకో అప్డేట్ ఏంటిదంటే తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఎన్నికలు కూడా వచ్చే నెలలోనే భర్తీ చేయనున్నారు. సో నిరుద్యోగులు ఒక గుడ్ న్యూసే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందే కొన్ని జాబ్స్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించే అవకాశం ఉన్నది కాబట్టి మరి లేకపోతే నిరుద్యోగుల నుంచి ఈ తీవ్ర వ్యతిరేకతతో మరి వాళ్ళు ఎట్లా గెలుస్తారనేసి భావించి మరి ప్రభుత్వం అయితే ప్రధానంగా ఇక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా మనకు ఏదైతే నోటిఫికేషన్స్ అంగన్వాడీ జాతరలో ఉన్నదో దాదాపుగా పద్నాలుగు వందల ఇరవై మూడు నోటిఫికేషన్తో రాబోతుంది. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ పోయిన ఇయర్ కేటాయించారు. అది నువ్వు దాదాపుగా పదిహేను వందల పోస్టులు ఉన్నాయి. So intermediate ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఈ యొక్క ఉద్యోగాన్ని పొందవచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో కూడా ప్రధానంగా రెండు వేల ఎనిమిదిలో వచ్చినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ మరి ఇప్పటి వరకు కూడా భర్తీ కాలేనటువంటి పరిస్థితి. అలాంటిది నోటిఫికేషన్ కూడా మనకు ఎన్నికల ముందే వస్తుందండి. ఈ యొక్క వారంలోనే ప్రకటన ఉండబోతుంది. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్లు అయితే వస్తాయి. నవంబర్ డిసెంబర్లో మాత్రం యథావిధిగా మరి జాబ్ క్యాలెండర్ ప్రకటనకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో వన్ బై వన్ వరుసగా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. మీకు మార్చ్ కల్లా మార్చ్ మార్చ్ కల్లా మీకు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వన్ ల్యాక్స్ వన్ ల్యాక్ ఉద్యోగాలు అయితే ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్గా అప్డేట్. ఇంకో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ జీపీఓ అప్డేట్ ఏంటి సార్ అంటే, యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి ఖాళీలు ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులు ఉన్నాయండి. ఈ ఖాళీలను ప్రభుత్వము ఇప్పుడు గుర్తించింది కానీ మరి ఈ భర్తీ అనేది మరి ఇప్పట్లో ఉండకపోవచ్చు. బహుశా జాబ్ క్యాలెండర్లో దీనికి సంబంధించినటువంటి అమలు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలను గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అందాలి అంటే ఈ యొక్క జీపీఓ అనే పోస్ట్ అనేది చాలా కీలకం కాబట్టి ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్తో భర్తీ చేసే కూడా అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు మరి పంచాయతీ శాఖ పంచాయతీ సెక్రటరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందా సార్ లేదా? పంచాయతీ సంబంధించినటువంటి సెక్రటరీ ఉద్యోగం దాదాపుగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలోనే వచ్చిందండి. కానీ ఇప్పటి వరకు పంచాయతీ సంబంధించినటువంటి సెక్రటరీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ చాలా ఖాళీలు ఉన్నాయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఇంకొక భారీ నోటిఫికేషన్ ఏంటి సార్ అయ్యా అంటే మనకు తెలంగాణలో కనబడేటటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాలతో ఈ ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అనేది ముందుకు రావడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు మాత్రము మిస్ చేసుకోవద్దు అండి. ఖచ్చితంగా మీరు ఒక ఉద్యోగాల్లో స్థిరపడాలని నేను కోరుకుంటున్నాను. ఈసారి మాత్రం మిస్ చేసుకుంటే మరి ఇంత భారీ నోటిఫికేషన్ ఎప్పటికీ రాదండి. ఖచ్చితంగా ఈ నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. ఇది మన ఓవరాల్ సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.